ఈ దీపావళి నరక చతుర్దశిని పురస్కరించుకుని కూడా జరుపుకుంటారు. అంటే శ్రీకృష్ణ భగవానుడు నరకాసురుణ్ణి వధించిన తర్వాత ఎప్పుడైతే ద్వారకా నగరానికి తిరిగి వచ్చాడో, ద్వారకా నగర వాసులందరూ కూడా తమ హృదయ స్వామి అయినటువంటి శ్రీకృష్ణ భగవానుడిని ఆహ్వానించడం కోసం అసంఖ్యాకమైనటువంటి దీపాలను వెలిగించారు. అది మాత్రమే కాదు, మనందరికీ అత్యంత ఇష్టమైనటువంటి ఈ దామోదర లీల ఏదైతే ఉందో అది కూడా ఈ సమయంలోనే జరిగింది. దీనిని పురస్కరించుకొని రేపటి రోజున భక్తులందరూ కూడా శ్రీకృష్ణ భగవానుడు గోవర్ధనగిరిని ఉద్ధరించిన సందర్భంగా గోవర్ధన పూజ, అన్నకూటోత్సవం, అలాగే శ్రీకృష్ణ భగవానుడికి అత్యంత ప్రియమైనటువంటి గోవులకు కూడా పూజను చేస్తారు. మరి మీరు కూడా మీ జీవితాలలోకి ఆ భగవంతుడైనటువంటి శ్రీరామచంద్రుణ్ణి, శ్రీకృష్ణ భగవానుణ్ణి, వాస్తవానికి శ్రీకృష్ణుడికి శ్రీరామునికి ఇద్దరికీ భేదం లేదు. మరి వీరిని మీ యొక్క జీవితంలోకి ఆహ్వానించాలంటే మరిన్ని వివరాల కోసం ఈ వాల్మీకి రామాయణం, అలాగే దేవాది దేవుడు శ్రీకృష్ణ భగవానుడు అనేటువంటి గ్రంథాలను చదవండి. హరే కృష్ణ, జై శ్రీరామ్.